మీరు అర్థం చేసుకోండి. ఒక మీటింగ్ కోసం ఆయన జనంలో రావడం కోసం సత్యాంత భయం, పిరికి సన్యాసి. ఆయన ఇంటి చుట్టూ కోట ఎలా ఉంటుందో తెలుసా? ఇరవై ఐదు అడుగులు ఎత్తున ఇనప కట్టడం కట్టుకున్నాడు. అంటే ఎంత పిరిగాడో అర్థం చేసుకోండి. పెద్ద ఇనుప కట్టడం, ఎవడు వెళ్ళటానికి ఉండదు, నరమానవుడు ప్రవేశించడానికి ఉండదు. ఎందుకంటే చావు భయం. చంపడం తెలిసిన వాడికి చావు భయం ఉంటుంది. ఎంతోమంది ప్రాణం బలి తీసుకున్న వాడికి వాడి ప్రాణభయం ఉంటుంది, ఎక్కడో చిలక ప్రాణం ఎక్కడో ఉన్నట్టుగా. అందువల్ల భయపడాల్సిన అవసరం లేదు. రాబోయే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు తెలుగుదేశం అధికారంలో ఉంటుంది, కూటమి అధికారంలో ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మోడీ గారు చెప్పారు, రాష్ట్రం సుభిక్షం అవుతుంది, పరిశ్రమలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి, భారతదేశంలోనే నెంబర్ వన్ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ ఉండాలి, ఉండ ఉండబోతుందని నేను కోరుకుంటూ మనందరం కూడా ఇన్నేళ్లుగా మద్దతు ఇస్తున్న నాకు, నేను ఊర్లో ఉన్నా లేకపోయినా పనిచేస్తున్న అందరికీ, డాక్టర్ గారు ఉన్నారు, మరి మండల అధ్యక్షులు ఉన్నారు, లీడర్లు అంతా ఉన్నారు, మహిళలు ఉన్నారు, అందరూ పనిచేస్తూ ఉన్నారు. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక నెల రోజులు గట్టిగా కష్టపడదాం, పార్టీని ముందుకు తీసుకువెళ్దాం. రాజమండ్రి రూరల్ వెనకబడిందని మాత్రం అనిపించొద్దయ్యా. ఏడు సార్లు గెలిపించిన చరిత్ర రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే బుచ్చి చౌదరి మర్చిపోకండి. ఏడు సార్లు, ఒకటి కాదు రెండు కాదు. కోస్తాలో ఎవరూ లేరు, చంద్రబాబు గారు తప్పితే ఎవరూ లేరు. నేనే ఏడు సార్లు గెలిచింది.